శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మీరు ఒక రాగి రేకు మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మీరు నేను చెప్పిన ప్రకారం రాసి దానిని పారే నీళ్ళలో వేసినట్లయితే అరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు ఎవరైనా సరే మీకు వశం అవటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల స్త్రీ పురుష వశీకరణ అన్నమాట. ఇది ఇది స్త్రీ పురుష వశీకరణ అన్నమాట. మీరు స్త్రీని కానీ స్త్రీని వశం చేసుకోవచ్చు, పురుషుని కానీ పురుషుని వశం చేసుకోవచ్చు. మీకు ఎవరు కావాలంటే వాళ్ళు. ఇది ఒకరికే పనిచేసేదాని కాదు, అందరికీ పనిచేసేది అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్నమాట. చాలామంది అడుగుతున్నది ఏమిటంటే, గురువు గారు మనకి మంత్రాలు కానీ తంత్రాలు కానీ లేకుండా మాకు చాలా సింపుల్గా ఉండాలండి, ఇంట్లో వాళ్ళకి ఏం తెలియకూడదు, ఎందుకంటే మంత్రతంత్రాలు అనేవి ఒక బ్లాక్ మ్యాజిక్ లాగా ఉంటాయి, వాటిని చేస్తున్నప్పుడల్లా మాకే భయంగా ఉంటుంది, చూసే వ్యక్తులకు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. కాబట్టి అటువంటి ఏమీ లేకుండా ఒక వ్యక్తిని మన కంట్రోల్లోకి తెచ్చుకునే వశీకరణలు అనేవి ఉన్నాయి అంటే ఈరోజు మీకు చెప్పేది యొక్క స్త్రీ పురుష వశీకరణ ప్రయోగాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. దీన్ని మీరు నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో లేకపోతే మిమ్మల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు మీ చేతుల్లో రావడం కోసం కానీ, లేకపోతే వాళ్ళ ప్రేమను మీరు పొందడం కోసం కానీ ఈరోజు ఒక పవర్ఫుల్ గల ఒక చిన్న వశీకరణ ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నమాట. దీన్ని మీరు ప్రయోగం చేసి చూడండి. మీకు ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు వాళ్ళు మీకు వశం అవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక స్త్రీ పురుష వశీకరణ ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రయోగానికి వచ్చేసి మీకు ఒక రాగి రేఖ అనేది కావాలండి. ఆ రాగి రేఖ వచ్చేసి మీకు ఎట్లా చూసుకున్నా సరే ఒక మూడు అంగుళాలు, నాలుగు అంగుళాలు, మూడు అంగుళాలు అంటే ఇది చెయ్యి పెడితే ఇది మూడు అంగుళాలు అనుకో, ఈ విధంగా మనకి సింపుల్గా ఉండాలి రాగి రేఖ. చాలా పెద్ద రాగి రేఖ అవసరం లేదు. మనకి ఎటు చూసినా సరే ఒక మూడు అంగుళాలు, ఒక నాలుగు అంగుళాలు ఈ విధంగా ఉండి రాగి రేఖ అనేది తెచ్చుకోండి అన్నమాట. ఆ రాగి రేఖ పది రూపాయలు కానీ లేకపోతే ఇరవై రూపాయలు కానీ ఉండిద్ది. దీన్ని మీరు మామూలుగా పూజా సామాను కొట్లో వెళ్ళి అడిగి తెస్తారన్నమాట. ఒకవేళ మేము వెళ్ళలేమండి, దాని పరిస్థితి ఏంటంటే మరి మీరు ఆన్లైన్ ద్వారా వాటిని బుక్ చేసి తెచ్చుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మీకు రాగి రేకు అన్నమాట. ఇది రాగి రేకు, పలసగా ఉండే రాగి రేకు తీసుకోండి. ఈ ప్రయోగం మీరు ఎవరైతే చేస్తున్నారో ఆ యొక్క స్త్రీ మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండాలి, మీకు పరిచయం అయి ఉన్న వ్యక్తి అయి ఉండాలి. మీరు ఒకవేళ ఆ యొక్క స్త్రీ అయితే నా దగ్గర నేను మాటలు అయితే లేవండి, నేను ఉద్యోగం చేస్తున్నాను, అక్కడ రోజు చూస్తూ ఉంటాను, నన్ను చూస్తూ ఉండిద్ది, మరి నేను ఆ స్త్రీని ఇష్టపడుతున్నాను, మరి ఆ స్త్రీ నాకు వశమైద్దా, ఆ యొక్క స్త్రీ పేరు అయితే నాకు తెలుసా అంటే అటైతే ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు ప్రతిరోజు అక్క దగ్గరికి వెళ్తారు, మీ ప్రయాణ మీ మీరు చేసే ఉద్యోగంలో ఆ యొక్క స్త్రీని మిమ్మల్ని మీరు చూస్తూ మీరు ఆ స్త్రీని చూస్తూ ఉంటారు కాబట్టి మీ మధ్య అట్రాక్షన్ అనేది దాని దగ్గర అయ్యి మీరు ప్రేమలో పడతామని జరిగిద్ది. ఒకవేళ మేము బిజినెస్ చేస్తున్నామంటే ఆ బిజినెస్లో ఏ పార్ట్నర్గా ఉన్నారని, లేకపోతే అక్కడ ఇది విధంగా లేదు ఒకవేళ మేము నా మేము ఉండే వీధిలో ఉంటున్నారండి, లేకపోతే మేము ఉండే బజార్లో ఉంటున్నారండి, మా ఇంటి పక్కన ఇంటి ఎదురు ఏదో ఉందనుకో, ఎట్లా ఉన్నా మీరు ప్రతిరోజు ఆ యొక్క స్త్రీని చూసే విధంగా ఉండాలి, ఆ యొక్క స్త్రీ మిమ్మల్ని చూసే విధంగా ఉండాలి. అట్లా ఉంటేనే ఈ యొక్క ప్రయోగం పనిచేస్తుంది. అంతేగా నేను బస్ స్టాండింగ్లో చూశానండి, రైల్వే స్టేషన్లో చూశాను, మీ పేరు అయితే పక్కన మాట్లాడుతుంటే విన్నానండి, ఆ స్త్రీ నాకు విషయం అయిద్దండి, అట్లా విషయం అవ్వదండి. ఎందుకంటే మీరు తెలుసున్న వ్యక్తి అయితే ఇక్కడ ఏం జరిగిద్దంటే, మీరు ఎవరినైతే విషయం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ అనేది ఈ ప్రయోగం చేసిన కాడి నుంచి మీ మీ కంట్రోల్లోకి రావడం జరిగింది అనమాట. వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, ఒకవేళ మీ వీధిలో ఉందనుకో, మీరు వీధి బయటకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు మీకు దగ్గర అవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్నారనుకో, ఉద్యోగం దగ్గర ఉందనుకో, అప్పుడు మీ పరిచయం అనేది ఏర్పడింది అనమాట. ఈ విధంగా తెలిసి ఉండాలన్నమాట. ఓకే, ఇంత క్లారిటీ అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఒక మీద మామూలుగా అయితే మనం యంత్రాలకు ఇస్తారన్నమాట. యంత్రాలు మంత్రాలు అనేది గీసేసి వీటిని ఒక బ్లాక్ మ్యాజిక్ ఉపయోగిస్తారు రాగిరండి. కానీ ఈ రోజున మనం ఒక యూనివర్స్ ద్వారా వచ్చిన ఒక చిన్న టెక్నిక్ మీకు చూస్తున్నాను, చాలా రిజల్ట్ ఇరవై నాలుగు గంటల్లో మీకు దీని రిజల్ట్ అనేది మీరు చూస్తారన్నమాట. ట్వంటీ ఫోర్ ఫుల్ అనమాట. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అని మీకు చిన్న డౌట్ రావచ్చు. మనం ఏం చేయాలంటే పెద్ద పెద్ద సూదులు ఉంటాయి అన్నమాట. ఆ సూదులు కానీ లేకపోతే దబ్బలం కానీ ఉండిద్ది అన్నమాట. అంటే పెద్ద పెద్ద సూదులు ఉంటాయి అన్నమాట ఎనభై, వాటిని తీసుకోండి. ఒకవేళ అది లేదనుకున్నా లేకపోతే పెన్ను చూసారా, ఆ పెన్నుతో రాయండి. పెన్ను మనం పేపర్ మీద రాసి పెన్ను చూసారా, ఆ పెన్ను ఇట్ట అనగానే ముక్కు పోయింది. ముక్కు పోయినప్పుడు అది గట్టిగా ఉండేది కదా, దాని మీద మీరు రాసుకోవాలన్నమాట. అయితే మీరు ఎవరినైతే విషయం చేసుకోవాలనుకుంటున్నారో చూసావా, ఆ యొక్క స్త్రీ పేరు స్త్రీ పేరుతో సహా మీరు ఈ యొక్క ప్రయోగం చేయవలసింది. ముందుగా మీరు ఈ రాగి రేఖ మీద అయితే వశీకరణకు వచ్చేసి రాగి ఈ విధంగా రాయకూడదు. రాగి రేఖ మీద ఇది యూనివర్స్ సంబంధించింది కాబట్టి ఈ విధంగా ఇక్కడ మొక్క నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా రాయాలి. మీరు ఎవరైనా స్త్రీని ఇష్టపడుతున్నా ఆ యొక్క స్త్రీ పేరుతో సహా, స్త్రీ పేరు ఎగ్జాంపుల్కి సావిత్రి అనుకోండి. సావిత్రి సావిత్రి నన్ను ఇష్టపడింది అని రాయండి. లేకపోతే మీ సావిత్రి మీ ఇద్దరం కలిసిమెలిసి ఉంటున్నాము అని రాయండి. లేకపోతే ఆ యొక్క స్త్రీని నేను పెళ్లి చేసుకుంటున్నాను అని ఈ విధంగా ఈ కోణం కాడి నుంచి ఈ కోణం దాకా ఈ విధంగా బార్ లైన్లో రాయాలన్నమాట. ఆ యొక్క స్త్రీ గురించి ముందుగానే అది ఆ యొక్క స్త్రీ మిమ్మల్ని ఇష్టపడతా కానీ అక్కడ జరిగిపోయినట్లు ముందుగానే రాసేసేయండి. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ మనకి ఏం చెబుతుందంటే, మీ కోరిక ఏ కోరికైనా సరే అది జరిగిపోయినట్లుగా నాకు నువ్వు చూపించాలి, నీ మనసులో బాధను తీసేసేయి, నువ్వు సంతోషంగా ఉండు అని ఇక్కడ యూనివర్స్ చెబుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క కోరిక కూడా మనం ఏం చేసినా సరే జరిగిపోయినట్లుగా రాయాలి. నేనేం రాశాను, సావిత్రి నన్ను ఇష్టపడుతుంది అని రాశాను. మీకు ఇంకేదైనా ఆలోచన వస్తే ఇంకోటి రాసుకోండి, సావిత్రి మీద కలిసి మేము తిరుగుతున్నాం, హ్యాపీగా ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాం అని మీ థాట్ మీ ఆలోచన బట్టి మీరు ఇక్కడ రాసుకోవాలన్నమాట. అయితే పెన్నుతో రాయబాకండి, ఎందుకంటే పెన్నుతో రాయితే మళ్ళీ అది పోయిద్ది. ఏదన్నా కొత్త సూదితో కానీ లేకపోతే ఏదన్నా గోతాలు కొట్టే దబ్బలాలు ఉంటాయన్నమాట, వాటితో కానీ మీరు ఈ విధంగా రాసుకోండి. లేదంటే పెన్ను ముక్కు ఇరగొట్టేసి దాంతో ఈ విధంగా రాయండి అన్నమాట. రాగి రేకు మీద మీరు రాసేది ఈ విధంగా బోర్ మూల మీద రాయండి. రాసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మీరు ఒక మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ అంటే ఒక మ్యానిఫెస్టేషన్ చేయాలన్నమాట. ఏం చేయాలి అంటే ఇక్కడ మనం మెడిటేషన్ అనేది చేయాలన్నమాట. ఏ విధంగా చేయాలి అంటే ఇక్కడ నువ్వు ఏదైతే రాసావో దాని గురించి మెడిటేషన్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ కోరిక అనేది మనం జరిగిపోయినట్లుగా మనం రాసాం కాబట్టి దాన్నే మనం ఒక రెండు మూడు నిమిషాలు దాని గురించి మనం అంటే ఇక్కడ మెడిటేషన్ అంటే ఏం లేదన్నమాట, మీ ఊహ మాట. ఊహ అంటే అది జరిగిపోయితే అది జరిగిపోతే ఏ విధంగా ఉండిద్దు అనే దాని గురించి మీరు మనసులో అనుకోవటమే అన్నమాట. దాన్ని మెడిటేషన్ అంటారు. మనసులో ఒక ఐదు పది నిమిషాలు అనుకోవాలన్నమాట. అనుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క రాగి రేకును తీసుకొని వెళ్ళిపోయి మీరు ఇదే విధంగా మీకు ఎక్కడైనా సరే దగ్గరలో కాలువలు కానీ చెరువులు కానీ లేకపోతే సముద్రం కానీ ఉంటే ఈ రాగి రేకును తీసుకుని వెళ్ళిపోయి ఆ యొక్క పారే అంటే ఆ కాలువలో విడిచిపెట్టేసాడు అనమాట. అంటే నీళ్ళల్లో ఈ యొక్క రాగి రేకును విడిచి వదిలేయాలి. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీకు ఇరవై నాలుగు గంటల్లో రిజల్ట్ అనేది చూస్తారు. చాలా ఫాస్ట్గా జరిగిద్దండి, దీంట్లో ఎటువంటి అనుమానం సందేహం లేదు. మీకు వంద శాతం కాదు వెయ్యి శాతం అయితే గ్యారంటీ ఇది. ఎందుకంటే ఇవి ఒక యూనివర్స్కి సంబంధించిన వశీకరణలు అన్నమాట. ఇవి చాలా సింపుల్గా ఉంటే ఒకరికి తెలియవు, మీరు మీరు సొంతగా ఇంటికాడ కూర్చొని చేసుకునే ప్రయోగాలు అన్నమాట. అయితే ఒకవేళ మాకు కాలువలు చెరువులు లేవండి, మా పరిస్థితి ఏమిటంటే దాన్ని లేకపోతే మరి నేనేం చేసేదండి, మీకు ఉన్న ప్రాంతంలో మీరు ఎక్కడైనా సరే బయటికి వెళ్ళాల్సింది, వెళ్ళి పారే కాలువల్లో కానీ చెరువుల్లో కానీ సముద్రంలో కానీ వీటిని మీరు ఆ యొక్క రాగిరేఖను నీళ్ళలో విడిచిపెట్టి వచ్చేసేయండి. వచ్చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీకు ఒక మెసేజ్ కానీ ఒక ఫోన్ కానీ ఒక రిజల్ట్ అనేది మీరు చూస్తారన్నమాట. అయితే నేను చెప్పిన ప్రకారం ఈ ఈ విధంగా ఎట్ రాయకుండా ఒక ఈ ఈ చివరి నుంచి ఈ చివరి దాకా రాసేసి ఒక పది నిమిషాలు ఆ యొక్క స్త్రీ గురించి మీ మనసులో ఊహించుకోండి. ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, ఇద్దరం కలిసిమెలిసి తిరుగుతున్నాం, ఎంజాయ్గా ఉన్నామని ఆ ఊహకి మీకు అందని ఆ ఊహ వచ్చినప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉంటారు. ఆ విధంగా ఒక మెడిటేషన్ చేసేసి దాన్ని వదిలేసేయండి అన్నమాట. పారే నీళ్ళగా చెరువులు కానీ విడిచిపెట్టేసి వెనక్కి తిరిగి వచ్చేసేయండి. మీరు కోరుకున్న స్త్రీ పురుషులు ఎవరైనా సరే మీకు ఇరవై నాలుగు గంటల్లో వశం అవడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ కదా ఒక స్త్రీ పురుష వశీకరణని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు అన్నమాట.